ఓకే, కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ మొత్తం తుంగలో ఎక్కిపోయింది. ఈ రోజు ఇక కేసీఆర్ ప- పతనం అయిపోయింది, జైలుకి వెళ్ళి వెళ్తాడు అంటున్నారు. ఎట్లా చూడొచ్చు?
నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా ఒక నాయకుని అయితే రేవంత్ రెడ్డి కేసీఆర్ ముట్టుకో. నీకు దమ్ముంటే కేసీఆర్ ముట్టుకో. బీఆర్ఎస్ పార్టీ పతనం అయిందో కాలేదో నీకు కేసీఆర్ ముట్టుకున్నాక తెలుసు. కేసీఆర్ జైలుకు పోతాడు, బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపో. నువ్వేమన్నా సునీల్ సునీల్ కొనుగోలువా, లేకుంటే నువ్వేమన్నా పెద్ద మేధావివా? బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది, ఆ పార్టీ పతనం అయిపోయింది, ఈ పార్టీ పతనం అయిపోయింది, పరిపాలన చేయరా బాయ్ అంటే బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది, లిక్కర్ స్కాము, ఆ స్కాము, ఈ స్కామ్ అని చెప్పేసి, లేకపోతే బీర్లని కొత్త కొత్త బీర్లను ప్రవేశపెడుతున్నావు. విద్యాశాఖ మంత్రి లేడు ఈరోజు రాష్ట్రానికి. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లా పతనం అయిపోతుంది? కార్యకర్తలు ఉన్నారు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వెంట కార్యకర్తలు ఉన్నారు, నికార్సైన కార్యకర్తలు. ఏ కార్యకర్త జాయిన్ అయ్యాడు నీ పార్టీలో? ఈరోజు నీకు సంబంధించిన వ్యక్తులు జాయిన్ అయ్యారు కదా. ఈరోజు కేసీఆర్ గారి కేసీఆర్ గారిని నమ్ముకున్న కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలను నమ్ముకున్న కార్యకర్త, ఈరోజు కేసీఆర్ గారు అంటే అభిమానం ఉన్న కార్యకర్త ఈరోజు ఒక్కరు కూడా పార్టీ చేంజ్ కావాలన్న. బీఆర్ఎస్ పార్టీ పతనం అనేది ఎవరి వల్ల కాదు. ఈ దేశంలో కానీ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ బీఆర్ఎస్ పార్టీ పతనం కావ ఎవరి వల్ల కాదు, బ్రహ్మ దేవుని వల్ల కూడా కాదు బీఆర్ఎస్ పార్టీ పతనం అనేది.
ఓకే, పార్టీ మారే నాయకుల పట్ల మీరు ఎట్లా చెప్పగలుగుతారు? ఎట్లాంటి
అంటే అన్న ఈరోజు పార్టీ పార్టీ మారే నాయకులు అంటే కేంద్రంలో రాహుల్ గాంధీ ఏం చెప్పిండు ఒకరోజు, మేము కనుక అధికారంలోకి వస్తే పార్టీ ఒకవేళ మా నాయకులు మారితే వాళ్ళు రాజీనామా చేసిన తర్వాతనే మారాలి అని ఒక మాట చెప్పిండు. అంటే సిగ్గు లేకుండా ఎందుకు రాజీనామా చేసినాక తీసుకుంటలేరు? ఈరోజు దానం నాగేందర్ను ఎందుకు రాజీనామా చేపించి తీసుకోలే? పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఎందుకు రాజీనామా చేసి తీసుకో తీసుకోలే? భద్రాచలం ఎమ్మెల్యేను ఎందుకు రాజీనామా చేపించి తీసుకోలే? కడియం శ్రీహరి, ఆంబోతు కడియం శ్రీహరి, కేసీఆర్ గారిని మోసం చేసిన కడియం శ్రీహరిని ఎందుకు రాజీనామా చేపించి తీసుకోలే? మీరే కదా మేనిఫెస్టోలో చెప్పింది పార్టీ ఫిరాయింపులు మాలో ఉండే, మా పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ ఫిరాయింపులు అనేది ఉండే, ఒకవేళ పార్టీ మారితే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన తర్వాతనే మీరు పార్టీ మారాలని చెప్పేసి అన్నారు. అంటే సిగ్గుండాలి కదా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ సిగ్గుండాలి కదా కొంచెమైనా. మీరే కదా చెప్పింది పార్టీ ఫిరాయింపులకు మేము సపోర్ట్ చేయమని చెప్పింది.